యరపతినేని శ్రీనివాసరావు గారి శిష్యుడు నలబోతుల శ్రీను గారు ఈ ఎలక్షన్ సందర్భంగా సమర్పించు పాట.
ఏ జనం జనం ప్రభంజనం కదలి వచ్చినారో, కథనాన నిలిపినారో, యరపతినేని శ్రీనన్నకు అండగా నిలిచారో, అడుగేయమన్నారో. జనం జనం ప్రభంజనం కదలి వచ్చినారో, కథనాన నిలిపినారో, యరపతినేని శ్రీనన్నకు అండగా నిలిచారో, అడుగేయమన్నారో. గురజాల గడ్డ మీద ప్రగతి ప్రదాత యరపతినేని శ్రీనన్న మార్చును రాత. జనం జనం అరెరెర జనం జనం భలే జనం జనం ప్రభంజనం కదలి వచ్చినారో, కథనాన నిలిపినారో, యరపతినేని శ్రీనన్నకు అండగా నిలిచారో, అడుగేయమన్నారో. అందరి క్షేమం గోరి ముందు నడిచెటోడు, ముందుండి నడుపువాడు, అధినేత చంద్రబాబు గారి అడుగులోన అడుగేసి నడిచినాడు. అందరి క్షేమం గోరి ముందు నడిచెటోడు, ముందుండి నడుపువాడు, అధినేత చంద్రబాబు గారి అడుగులోన అడుగేసి నడిచాడు. కులమత భేదాలనప్పుడు చూపబోడురా, తరతమ భావాలు అంటులేని వాడురా. జనం జనం అరెరెర జనం జనం ఆహా జనం జనం ప్రభంజనం కదలి వచ్చినారో, కథనాన నిలిపినారో, యరపతినేని శ్రీనన్నకు అండగా నిలిచారో, అడుగేయమన్నారో. జనశ్రామిక వర్గాలను చేరదీసెటోడు, చేయూతనిచ్చువాడు, పసుపు రంగు జెండ నెత్తి పిడుగై కదిలాడు, అడుగయ్యి నడిచాడు. జనశ్రామిక వర్గాలను చేరదీసెటోడు, చేయూతనిచ్చువాడు, పసుపు రంగు జెండ నెత్తి పిడుగై కదిలాడు, అడుగయ్యి నడిచాడు. జనమంతా మెచ్చేటి జననాయకుడు అదిగదిగో మన కోసం వస్తున్నాడు. జనం జనం అరెరెర జనం జనం ఆహా జనం జనం ప్రభంజనం కదలి వచ్చినారో, కథనాన నిలిపినారు.